సహజంగా మనం కొంతమందిని చూస్తూ ఉంటాం. ఆస్తి, మంచి ఇల్లు, మంచి భర్త లేదా భార్య, అలాగే మంచి వాతావరణం అన్నీ కూడా వీరికి అనుకూలంగా ఉన్నప్పటికీ వీరికి ఎక్కడో అశాంతి ఎప్పుడూ బాధ పెడుతూ ఉంటుంది. అన్నీ ఉన్నప్పటికీ కూడా మనశ్శాంతి లేక మానసికంగా బాధపడుతూ ఉంటారు. సాధారణంగా కొంతమంది డబ్బు లేకో, సొంత ఇల్లు లేకో, లేదా అప్పులు ఉన్నాయనో, పిల్లల విషయంలోనే ఇలా ఏదో ఒక విషయంలో బాధపడుతూ ఉంటారు. కొంతమందికి అన్నీ ఉన్నప్పటికీ ఏవో ఒక గ్రహాలు అనుకూలించక బాధలు వీరిని పట్టి పీడిస్తుంటాయి. ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొంది బాధలను తొలగించుకొని ఆనందంగా ఉండటానికి ఎందరో పురోహితులను కలుసుకొని ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే అటువంటి వారు ఇప్పుడు చెప్పే పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. ప్రతి ఇంట్లోనూ ఏదో ఒక సమయంలో దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే ఆ దీపారాధనను ఆవునేతితో చేయండి. ఒకవేళ ఆవునేతితోనే చేస్తున్నాము కానీ ఎటువంటి ప్రయోజనం లేదు అనుకునేవారు ఆ ఆవునేతి దీపారాధనలో ఒక చుక్క తేనెను కలపండి. తర్వాత మీ బాధలను సంకల్పం చేసుకోండి. అంటే అన్నీ ఉన్న మనశ్శాంతి లేదు స్వామి, ఆ మనశ్శాంతిని దయచేయమని మీ ఇష్టదైవం లేదా కులదైవాన్ని వేడుకోండి. తరువాత శివాలయంలో ఉండే నవగ్రహాలకు మీకు వీలు కుదిరినప్పుడల్లా పదకొండు ప్రదక్షిణాలను చేయండి. అలా చేయడం వల్ల ఆ గ్రహాలు అనుగ్రహిస్తాయని పండితులు చెప్తున్నారు. అలాగే శివాలయంలో చక్కెర పొంగలి, పరవన్నాన్ని మీకు కుదిరినప్పుడల్లా ఆ స్వామికి నైవేద్యంగా సమర్పించి అక్కడ భక్తులకు వితరణ చేయండి. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులు కూడా తినండి. ఇలా చేయటం వల్ల తప్పకుండా మనశ్శాంతి లభించి ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. మరి మీకు కూడా మనశ్శాంతి కావాలి అనుకుంటే ఈ చిన్న క్రియను చేయడం ద్వారా మంచి ఫలితాన్ని పొంది ఆనందంగా మీ కుటుంబంతో కలిసి ఎటువంటి సమస్యలు లేకుండా జీవితాన్ని సాగించండి.
మర్చిపోవద్దు.